సాధారణంగా హిందువులకు పూజ గదిలో తమ ఇష్టదేవత ఫోటోలను ఉంచుకోవడం సంప్రదాయం. సోమవారం shiva తో మొదలయ్యే పూజలు రోజుకో దేవుడి చొప్పున వారాంతం నిత్య పూజలు చేస్తూనే ఉంటారు హిందువులు. పూజ గదిలో దేవుళ్ల ఫోటోలతో పాటు ఇంట్లో చనిపోయిన ఆత్మీయుల ఫోటోలను కూడా పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఇంట్లో మరణించిన వారి ఫోటోలను పెట్టుకోవడం, పూజించడం, స్మరించడం తప్పు కాదు. కానీ దేవుడి దగ్గర చనిపోయిన వారి ఫోటోలను పెట్టి పూజించడం సరికాదంటుంది మన హిందూ ధర్మం. ఇలా చేస్తే దేవుళ్లకు కోపం వస్తుందని, అందుకే వాస్తు ప్రకారం పూజ గదిలో దివంగతుల ఫోటోలను ఉంచకూడదని, అలా పూజ గదిలో దివంగతుల ఫోటోలను ఉంచితే మంచి జరగదని, అలా చేస్తే ఇంటికి దరిద్రమని మన హిందూ ధర్మం చెబుతోంది. ఇంట్లో ఈశాన్య దిశగా పూజ, నైరుతి దిశగా చనిపోయిన వారి ఫోటోలు ఉండాలి. ఈ నిబంధనను ఉల్లంఘిస్తే ఇంట్లో ఉండే వారికి వ్యతిరేక శక్తులతో మానసిక ప్రశాంతత ఉండదు. చనిపోయిన వారి ఫోటోలను దేవతలకు సమానంగా దేవతల ఫోటోలకు పక్కనే ఉంచి పూజ చేయడం పెద్ద తప్పిదమే అవుతుంది. మనిషి ఎప్పుడూ దేవుడికి సమానం కాదని, అందుకే పూజ గదిలో దేవతల ఫోటోలను మాత్రమే ఉంచాలని, మరణించిన వారి ఫోటోలను పూజ గదిలో పెట్టకూడదని, అలా పెడితే మాత్రం కష్టాలను అనుభవించక తప్పదని, మానసిక ప్రశాంతతను కోల్పోతారని వాస్తు నిపుణులు సూచిస్తున్నారు. చనిపోయిన వారు మన ప్రాణంతో సమానమైన వారి ఫోటోలను దేవుడి గదిలో పెట్టి పూజించకపోవడం ఉత్తమం.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.